Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. Hi friends, అంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మా వీడియోలో అయితే ఏంది అబ్బా సాయి ఇంకా ఇంకా ఏం వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారేమో. ఇంక ఇప్పటి నుంచి వ్లాగ్స్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి అబ్బా. ఇంకా తెలిసిందే కదా మా ఊర్లో అయితే ఇంకా ఈరోజు ఇంకా 14వ తారీఖు. ఇంక ఇప్పుడైతే అబ్బా ఇంకా చెప్పాను కదా 14వ తారీఖు అయితే ఇంకా మా ఊర్లో అయితే ఇంకా తిరునాళ్ళు ఉందని చెప్పేసాను కదా. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇంకా జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇంక ఇవాళ అయితే ఇంకా మా ఊర్లో ఇంకా రికార్డింగ్ డ్యాన్స్ అయితే ఇంకా మొదలు పెడుతున్నారు అబ్బా. ఎందుకంటే ఇంకా మొన్న ఇంకా ఈ రోజుతో అయితే ఇంకా కబడ్డీ అయితే ఇంకా కబడ్డీ పోటీలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇంకా చాలా పల్లెల నుంచి ఇంకా వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి మా ఊర్లో మండలాల నుంచి అయితే ఇంకా వచ్చి ఆడతారనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000. ఇంక ఇట్లా మా ఊరు వాళ్ళే విన్ అయినారనమాట. ఇంక ఈ రోజుతో అయితే ఇంక కబడ్డీ పోటీలు అయితే ఫినిష్ అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా భోగమోళ్ళు అయితే వస్తారనమాట. భోగమోళ్ళు అంటే రికార్డింగ్ డ్యాన్స్ వేసేవాళ్ళు అనమాట. మా ఊర్లో అయితే భోగమల్లు అని పిలుస్తారు వాళ్ళని. ఇంకా ఈరోజు అయితే వస్తారనమాట. ఇంకా చాలా బాగా అయితే తిరునాళ్ళు అయితే చాలా బాగా అయితే జరుగుతుంది అబ్బా. అసలు మా ఊర్లో ఇంకా తిరునాళ్ళే ఫేమస్ అనమాట. ఇంకా ఇట్లా ఈ ఈవెంట్స్ చేసే వాళ్ళని కూడా పిలిపిస్తారనమాట. అంత బాగా జరుగుతుంది మా ఊర్లో తిరునాళ్ళు అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇంకా ఈరోజైతే ఇంకా ఖచ్చితంగా అయితే ఇంకా వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వచ్చి వారం రోజులు అయితే ఇంక ఇక్కడ ఇంకా రోజు అనమాట ఇంకా డ్యాన్సులు వేస్తూ ఉంటారనమాట. ఇంకా మారుతూనే ఉంటారు 6 డేస్ అనమాట. ఇంకా బాగా జరుపుకుంటాం మేమైతే ఇంకా సెలబ్రేషన్స్ అయితే తిరునాళ్ళలో. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే ఇంకా నేను వీడియోలో ఇంకా మాట్లాడతాను అనమాట. అప్పుడప్పుడు ఇంకా పక్కన వాళ్ళంతా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు, అయినా కూడా నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా ఏం లేదబ్బా, ఇంక ఇదైతే చెప్దామనేసి అయితే అనుకున్నా. ఎందుకంటే ఇంకా ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా మేము ఇల్లు క్లీన్ చేసుకోవాలి, అవి ఇవి అంతా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా నేను వీడియో తీసంటే అందరు డిస్టర్బ్ చేస్తున్నారు అబ్బా. ఇంకా అయినా కానీ ఏం పట్టించుకోవట్లేదు. నేనైతే ఇంకా వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేసినాను అనమాట, వ్లాగ్ అయితే. ఇంకా రేపటి నుంచి ఇల్లు మొత్తం కడిగి శుభ్రం చేసుకోవాలా, దేవుడు పటం ఎక్కినాడు కాబట్టి. ఇంకా ఇంకా రేపటి నుంచి ఇంకా వ్లాగ్స్ మంచి మంచివి అయితే వస్తుంటాయి. మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా నవ్వుతుంది అనమాట నేను చెప్తా అంటే అన్నీ ఇట్లా. ఇంకా నేను చరిత అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. చూడండి ఇప్పుడైతే ఇంకా మా ఊళ్ళో ఈరోజు జరిగిన కబడ్డీ పోటీలు చూడండి. ఈ విధంగా అయితే మా ఊర్లో కబడ్డీ పోటీలు అయితే జరుగుతాయి. ప్రతి సంవత్సరం జరుగుతాయి అన్నమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అయితే ఇంకా 50,000 అనమాట. మా ఊరితో ఇంకా అన్ని ఊర్లు వచ్చి ఇంకా పోటీ పడుతుంటాయి అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆడుతున్నారు వీళ్ళైతే.
వాళ్ళకి ఎండ తగలకూడదని అయితే ఇంక ఇట్లయితే వేసారనమాట. ఇంకా ఇప్పుడు ఆడట్లేదు, ఇంకా వాళ్ళు అంతా ప్రిపేర్ అవుతున్నారనమాట ఇంకా ఆడడానికి. చూడండి ఎంత మొత్తం ఇట్లా అంతా వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఇదైతే ఇంకా చూసారా, చెన్నకేశవ స్వామి గుడి ఎదురుగే అనమాట. మేమైతే పెద్దాలం అని పిలుస్తామన్నమాట. దాని ఎదురుగానే ఇంకా ఈ కబడ్డీ పోటీలు అయితే ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఏమైనా జరగాలనుకున్నా ఇక్కడే అనమాట. అంటే మా ఊర్లో ఏమైనా వేడుకలు కానీ ఏంటివైనా జరగాలనుకుంటే ఈ ప్లేస్లోనే అన్నీ అనమాట. ఇంకా చూడండి ఇప్పుడైతే రైడ్కి అయితే వచ్చాడనమాట కన్నా అయితే. ఇంకా ఫస్ట్ ఇంకా వీళ్ళు ఆడడం అయితే ఇంకేదో స్టార్ట్ అనమాట. మేము మార్నింగే వెళ్ళామన్నమాట ఆడికి, 8, 9:30కి అట్లా వెళ్ళాము. ఇంకా ఈరోజు ఫైనల్ అనమాట. ఇంకా చూడల్లా మా ఊరితో గెలిచే ఊరు ఏది ఉంటుందో అనేసి అయితే ఇంకా డిసైడ్ కావాలా. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా అన్ననైతే ఇంకా ఫస్ట్లోనే అవుట్ చేసేసారబ్బా. ఈ బ్లూ టీ షర్ట్ వాళ్ళే అనుకుంటా మా ఊరోళ్ళు, నాకు తెలీదు. ఇంకా చూడండి ఇంక ఇప్పుడైతే ఇంకా అక్కడైతే కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి చెన్నకేశవ స్వామి గుడి మొత్తం లైట్ సెట్టింగ్స్ అయితే ఇంకా చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి అసలుకి. ఇంకా అక్కడ చూసారా పైకి ఎక్కి మరీ చూస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా చూడాలని చెప్పేసి ఇంకా అంటే సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి కాబట్టి బాగా జరుగుతాయి అన్నమాట మా ఊర్లో. అందుకనేసి అయితే ఇంకా ప్రతి ఒక్కరు కూడా పోయి చూస్తారు. చూడండి గుడి మొత్తం చాలా డెకరేషన్ అయితే అయింది. ఇంకా పండగ అయితే ఇంకా వారం రోజులు ఉందన్నమాట. కానీ వారం రోజుల ముందు నుంచే ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట. పండగ రోజు ఇంకా అసలు ఇంకా ఫుల్ గుడి మొత్తం డెకరేషన్ అనమాట అసలుకి. చూసారా చూడండి ఎంత బాగుంది అసలుకి, చాలా బాగా జరుగుతుందన్నమాట మా ఊర్లో అయితే తిరునాల. ఇంకా లోపల గుడిలో మొత్తం ఇంకా ఇట్లుందనమాట చూడండి. ఇవన్నీ కూడా చూడే చాలా అసలు బ్యూటిఫుల్గా అయితే ఇంకా గుడిని మొత్తం డెకరేషన్ చేస్తారు. ఇంకా ఇప్పుడైతే తక్కువ అనమాట. ఇంకా పండగ రోజు చాలా చూడండి. ఇంక ఇవైతే నైట్ టైమ్స్ అన్నీ మెరుస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఇంకా రోజు మధ్యాహ్నం రోజు భోజనాలు అనమాట. మధ్యాహ్నం నైట్ ఖచ్చితంగా భోజనాలు పెడుతూనే ఉంటారు, ఎవరైనా వచ్చి తినొచ్చు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ కూడా అంతే ద్వారకాల దగ్గర అంత పూల డెకరేషన్స్తో అంతా కూడా చేసినారనమాట. ఇక్కడ కూడా చూడండి ప్రతి ఒక్క గుడి దగ్గర ఇట్లా డెకరేషన్ చేసి బాగా పూలతో అలంకరించి ఉంటుందన్నమాట వారం ముందు నుంచే. ఇట్లా ప్రతిరోజు మధ్యాహ్నం కానివ్వండి సాయంత్రం కానివ్వండి భోజనాలు అయితే ఖచ్చితంగా పెడతారు. ప్రతి ఒక్కరు వచ్చి తినిపోతుంటారనమాట. ఇక్కడ ఉండే ఎవరైనా కానీ దగ్గరలో ఇంకా బజార్కి వచ్చిన వాళ్ళు, మేము బజార్ అంటాం, అంటే టౌన్కి వచ్చిన టౌన్ అని అంటారో ఏమంటారో నాకు తెలియదు. మొత్తానికైతే మేము అక్కడక్కడే ఉన్నాం కాబట్టి మాకు ఏం చెప్పాలో అర్థం కాదు. మేమైతే ఇంకా మేము బజార్ అంటాం, లేదంటే బస్ స్టాండ్ అని అంటాం అనమాట మా ఏరియాని. ఇంకా చూడండి ఇలా అయితే ఇంకా అంతా ఇట్లా ఉందన్నమాట.
ఇంకా ఇంకా డెకరేషన్ ఇంకా ఎక్కువ చేస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా తక్కువ. ఇంకా ఇది ఫస్ట్ రోజు కాబట్టి ఇట్లుందనమాట. మొత్తం లైట్ సెట్టింగ్తో అయితే గుడి మొత్తం ఇంకా డెకరేషన్లతో నిండిపోయి చాలా అందంగా అయితే కనపడుతుంది. ఇక్కడ చూసారా, ఇంకా నాగపడగలు అయితే ఇంకా తీసుకెళ్తున్నారనమాట. చూడండి, నేను ఒకసారి ఈ వీడియో మీకు చూపించాను కదా, తిరునాళ్ళు జరుపుకోకముందు మా చెన్నకేశవ స్వామి గుడి టెంపుల్ అనే వ్లాగ్ అయితే ఒకటి చేశాను చూడండి. అప్పుడు చూపించాను కదా అక్కడ ఇవన్నీ తిరునాళ్ళకి తీస్తారు అని. ఇప్పుడు చూడండి తీశారు చూడండి. ఇక్కడైతే ఇంకా అన్నం వడ్డిస్తూనే ఉంటారనమాట. ఇప్పుడైతే ఇంకా బయటికి అయితే వెళ్దాం. అయితే ఇప్పుడు ఇంకా ఎట్లా ఉందని చెప్పేసి అయితే ఇంకా బయటికి వెళ్దాం. ఇంకా కబడ్డీ ఇంకా పిల్లలంతా ఇక్కడే ఉంటారనమాట. ఎవ్వరు ఇళ్ళకి పోరు తిరునాళ్ళు వస్తే ఇంకా ఎక్కువ బస్ స్టాండ్లోనే ఉంటారు. ఎందుకంటే ఇల్లులు దగ్గరే బస్ స్టాండ్ దగ్గరే కాబట్టి. ఇంకైతే మా అనిల్ అయితే ఇంకా ముందుకైతే వెళ్తున్నాడు. ఇంకా చుట్టుపక్కల పల్లెలు వాళ్ళు కానీ వస్తారు. ఇంక ఇక్కడ చూసారా, ఇవి మొత్తం మా ఊర్లో ఇంకా తిరునాళ్ళలో ఇంకా జెయింట్ వీళ్ళు, డ్రాగను, ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఇలాంటివన్నీ ముందే సెట్ చేసుకుంటారనమాట. ఇంక ఇప్పుడైతే అవన్నీ వచ్చాయి, కానీ అవన్నీ ఇంకా బిగించుకోలేదు వాళ్ళు, ఇంకా సెట్ చేసుకోలేదు. ఇది అయితే ఇంకా సెట్ చేసుకోలేదు చూడండి. ఇంకా ఈ వీడియోలో మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఉందన్నమాట మొత్తం. ఇవన్నీ కూడా పండగలోపు మొత్తం సెట్ చేసుకొని అయితే ఇంకా పెట్టేసుకుంటారు. ఇది అయితే ఇంకా బ్రేక్ డ్యాన్సు, ఇంకా ఇది కూడా అంతే అనమాట. ఇంకా సెట్ చేయలేదు, ఇంకా అన్నీ తెచ్చి అయితే అక్కడ పెట్టారనమాట. అసలు నాకైతే బ్రేక్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ప్రతిసారి బ్రేక్ డ్యాన్స్లో ఇంకా ఊగుతుంటానమాట. ఇంక ఇదైతే ఇంకా నైట్ అయిపోయిందబ్బా. ఇంకా నైట్ అయితే ఇంకా బస్ స్టాండ్లో మొత్తం ఇలా లైట్ విద్యుత్ కాంతులతో వెలిగిపోతుంది అనమాట మా విలేజ్ మొత్తం. అసలుకి చాలా బాగుంది కదా అసలు. ఇంకా పండగ రాకముందే మాకు పండగ వచ్చినంత హ్యాపీగా ఉంది. పండగ రాకముందే పండగ వచ్చినంత హ్యాపీగా ఉంది అనమాట మాకైతే ఇంక అసలు. అందుకనేసి అయితే చూడండి ఒకసారి అయితే వ్లాగ్లో అయితే అంతా చూపించామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళు వచ్చే టైం అయితే అయ్యింది. ఇంకా చూసారా మా గుడి మొత్తం ఎట్లా ఉందో అసలుకి. ఇంకా అక్కడైతే స్టేజ్ వేసి ఇంకా లారీ పెట్టేసి డీజే పెట్టేసినారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేది ఆలస్యం. ఇంకా చూడండి ఇక్కడైతే స్వామివారు అయితే చాలా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. మొత్తం మా విలేజ్ మొత్తం కళకళలాడుతుంది లైటింగ్స్తో అయితే. ఇంకా మాకైతే ఇంకా రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళు వచ్చినారంటే అయిపోయా. ఇంకా వాళ్ళు వచ్చినప్పటి నుంచే మాకు ఇంకా పండగలా ఉంటుంది అనమాట. ఇంకా రాత్రి 12 అయినా వేస్తారు వాళ్ళు, ఏ టైం అయినా ఇంకా వేస్తూనే ఉంటారు అనమాట. ఇంకా చూసాకే జనాలకు ఓపిక ఉండాల, కాలు తీసి కాలు పెట్టేకుండదు, అట్లా జనాలు వస్తారు అసలుకి. ఇంకా మేము చూడాలి ఈరోజు, ఇంకా ఇంకా టైం కాలేదు, ఇంకా వాళ్ళు రాలేదనమాట. ఇంకా ఊరిక ఇంకా స్టేజ్ అవన్నీ ఒకటి వేసి ఇంకా పెట్టారనమాట. ఇంకంతే.
ఇంక ఈరోజు అయితే ఇంకా వెళ్తామో వెళ్ళమో మాకైతే తెలియదు, ఎందుకంటే ఇంకా చాలా జనాలు వస్తారనమాట. అబ్బా ఇంకా జనాలలో అయితే ఇంకా వ్లాగ్ చేయడానికి కూడా ఇబ్బంది అనమాట. ఇంకా సెకండ్ రోజు అయితే ఇంకా కొంచెం ఎక్కడ ఒకసారి ప్లేస్ చూసి అయితే ఇంకా వీడియో చేయడానికి అయితే ఉంటుంది. అందుకనేసి అయితే ఇంకా ఫస్ట్ రోజు అయితే వెళ్ళామన్నమాట. కానీ చూసాం బా, మీకైతే చూపించాలని అయితే మాకు చాలా అనిపిస్తుంది. ఇంకా ఖచ్చితంగా అయితే కష్టమైనా పర్వాలే మీకైతే బ్లాగ్ చేసి అయితే చూపిస్తాం అనమాట. మా ఊర్లో భోగమల్లు ఇట్లా మేము సారీ భోగమల్లు అంటే రికార్డింగ్ డ్యాన్స్ అనమాట. మేము ఇక్కడ అట్లా అంటాం కాబట్టి ఇంకా అట్లనే అంటున్నాను. ఇంక ఇది అబ్బా మా విలేజ్లో మొత్తం ఇట్లా ఉంది అబ్బా. ఇంకా పండగ రాకముందే వచ్చినంత కళగా ఉంది అసలుకి. చాలా బాగా జరుగుతుంది మా ఊరి తిరునాళ్ళ అయితే. చూడండి ఇంకా లైటింగ్స్తో అయితే ఇంకా చాలా బాగున్నాయి కదా అసలుకి. ఇంకా అంతా కూడా ఇదన్నమాట అబ్బా మా ఊర్లో అయితే ఇంక ఇట్లా జరుగుతాయి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇక్కడైతే ఇంకా స్వామివారిని రోజు అనమాట 8 గంటలకి అట్లా అమ్మవారి స్వామిని అయితే ఇంకా రథంలో ఊరేగిస్తారనమాట. అందుకనైతే ఇంకా రథాన్ని అయితే చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో పూలతో అంతా. ఇంకా టైం కాలేదు కాబట్టి ఇంకా డెకరేషన్ చేసుకుంటున్నారు ఇట్లా మొత్తం ఇట్లా అనమాట. ఈసారి అయితే ఇంకా ఎల్లో కలర్ లైటింగ్స్ అయితే ఇంకా గుడి మొత్తం మెరిసిపోతుంది. ఇంకా చూడండి ఇంకా రథాన్ని అయితే పూలతో ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది అసలు, చాలా బాగుంది కదా అసలుకి.